బాణాసురుడు అనే రాక్షసుడిని ఎవరు అంతం చేస్తారో తెలుసా? మహాశివుడు ధ్యానం చేసుకుంటూ సంవత్సరాలు కొద్దీ ధ్యానంలోనే ఉండిపోతాడు. అదే సమయంలో బాణాసురుడు అనే రాక్షసుడు జన్మించి దేవతలను అందరినీ హింసిస్తూ ఉంటాడు. ఆ హింసించడం తట్టుకోలేక దేవతలు అందరూ కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్తారు. శ్రీ మహావిష్ణువు దగ్గరకు కూడా బాణాసురుడు వచ్చి నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు అని చెప్పి అంటూ ఉంటాడు. తర్వాత శ్రీ మహావిష్ణువు నీవు మహాశివుడిని ఏమీ చేయలేవు తెలుసా అని అంటాడు బాణాసురుడితో. అప్పుడు బాణాసురుడు బాణాసురుడు కైలాసానికి వెళ్ళి మహాశివుడిని అన్ని విధాలుగా హింసిస్తూ ఉంటాడు. అనరాని మాటలన్నీ కూడా అంటూ ఉంటాడు. అయినా సరే మహాశివుడు కళ్ళు తెరవడు. తర్వాత నేను మీ భక్తుడిని వచ్చానని మాయ మాటలు కూడా చెప్తాడు. అయినా సరే కళ్ళు తెరవడు. దీంతో బాణాసురుడు చాలా కోపంగా కాళ్ళుతో తంతాడు మహాశివుడిని. దీంతో రుద్ర రూపం దాల్చి మహాశివుడు మూడో కన్నుని తెరస్తాడు. మూడో కన్ను తెరవగానే బాణాసురుడు మంటలలో భస్మమైపోతాడు. ఈ విధంగా మహాశివుడు బాణాసురుడిని అంతం చేశాడు. మీకు గనక ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.